హలో, కదులుతారా? Thank you. కదులుతారా అనగానే కదిలేస్తారు చూసారా. ఒకనొకప్పుడు అంటే కొంతకాలం ముందర ఇక్కడ బాంబులు అనేవి పేలడం అయితే జరిగిందనమాట. మెయిన్లీ ఈ టెంపుల్లో అనమాట మ్యూజియం. ఓ ఇక్కడ అన్ని కదులుతున్నాయి, అమ్మమ్మ వాళ్ళు ఎక్కుతున్నారు. ఫోటో అప్పుడియా, ఫోటో అప్పుడియా, ఏక్ మినిటే.
ఇక నాలుగోది సంకట విమోచన ఆంజనేయ స్వామి. చాలా చాలా అద్భుతమైన టెంపుల్ ఇది.
పాపం అమ్మమ్మ నడవలేకపోతుంది. ఫోటో పోయి కొనుక్కోవాలి, బ్యాగ్స్ అయితే అవసరం మనకి ట్రావెలింగ్. ఇంకా మన ట్రా ఇంకా మన ట్రిప్ చాలా రోజులు ఉంది కాబట్టి లగేజ్కి మంచి ట్రావెలింగ్ బ్యాగ్స్ కావాలన్నమాట. ఫ్రంట్ నుంచి అయితే ఇది తులసి మానసగా టెంపుల్ అనమాట. ఫ్రంట్ లుక్ అయితే ప్యూర్ టైల్స్ అనమాట ఇదంతా. అండ్ యా, సో ఓవరాల్గా అయితే ఇలా అయితే ఉందన్నమాట. అదిగోండి దేవుడు. ఆఫ్టర్ కొన్ని ఫోటోలు దిగుడు completed and entering into the temple. పెద్ద ప్యాలెస్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది మనకైతే, చాలా బాగుంది కదా. హలో, నమస్తే, ఆదాబ్, వనక్కం, అందరికీ నమస్కారం. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. So the Indian family ట్రిప్లో భాగంగా ఈరోజు మనకి పద్నాలుగో రోజు సైట్ సీన్స్లో ఉన్నాము. అండ్ ఆబ్వియస్లీ సైట్ సీన్స్ అన్ని ఒక పార్ట్లో సరిపోగట్టి పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాం. Part one, part two, part three release అయింది. ఇది పార్ట్ ఫోర్ అనమాట. సో దీని ముందు వీడియో ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ఈ వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. సో kashi లో మనం సైట్ సీన్స్ ని కవర్ సైట్ సీన్స్ ని కవర్ చేయబోతున్నాం మనం ఈ వీడియోలో కూడా. అండ్ ఈ రోజు చాలా అమేజింగ్ ప్లేసెస్కి వెళ్ళాము. సో ఇంక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. So the Indian family trip day fourteen part ఫోర్ని ఇంకా స్టార్ట్ చేద్దాం. Let's get start our video. And we reach our fourth destination అనమాట. రూమ్కి అయితే ఏం వెళ్ళలేదు, ఇప్పుడైతే మనం ఇంకో ప్లేస్కి వచ్చాం. సో అదే సో సంకట్ మోచన్ హనుమాన్ హనుమాన్ స్వామి హనుమాన్ టెంపుల్ అనమాట ఇది. సో ఈ టెంపుల్ వచ్చి మన నాలుగో డెస్టినేషన్ ఈ సైడ్ సీన్స్లో. సో ఇప్పుడు టైం సిక్స్ ట్వంటీ ఫైవ్ అయితే అయింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అండ్ వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఒకసారి అయితే చూసేయండి ఈ రోడ్ ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ యా, అండ్ ఈసారి కూడా ఈ అబ్బాయి బండి చాలా దూరంలో పెట్టాడు. అంటే ఇక్కడికి ఇంక రావాలండి, నడిచే వెళ్ళాలి. బండిలో బైక్సే వెళ్తాయి, వెహికల్స్ వెళ్ళవు. సో ఇలా అయితే ఉందన్నమాట ఈ రోడ్డు. చెప్పులు అయితే మేము ఆల్రెడీ వెహికల్లోనే వదిలేసాం. సో అలా వెళ్తూ ఉండగానే మేము మరి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో వీడియో తీయడం కుదరదు, స్ట్రిక్ట్లీ not allowed. So అందుకే ఏం తీయలేకపోయాను. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ టైం వచ్చి ఇప్పుడు టైం ఇప్పుడు సిక్స్ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది. లోపలికి స్ట్రిక్ట్లీ ఫోన్స్ ఎలా ఉండవు, ఏదైనా బయట పెట్టేసుకోవాలి.
ఎందుకంటే దానికి ఒక బయోగ్రఫీ కూడా ఉందన్నమాట, ఫోన్స్ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ చేయడానికి. సో అదేంటంటే ఒకనొకప్పుడు అంటే కొంతకాలం ముందర ఇక్కడ బాంబులు అనేవి పేలడం అయితే జరిగిందనమాట, మెయిన్లీ ఈ టెంపుల్లో. సో ఈ సంకటమోచన హనుమాన్ టెంపుల్లో బాంబులు పెట్టారు తీవ్రవాదులు, మరి ఎవరు తెలియదు, బట్ బాంబులు అయితే పేలాయి అనమాట. సో అప్పటి నుంచి ఇంకైతే ఫోన్ స్ట్రిక్ట్లీ అలౌ చే ఫోన్స్ అని కాదు, ఇంకా స్ట్రిక్ట్ చెకింగ్ పెట్టి ఇంకా అసలు ఎవరికి పర్మిషన్ లేకుండా కఠినంగా పెట్టారనమాట. ఫోన్ సరే పర్మిషన్ అంటే బాగా చెక్ చేసిన తర్వాత పర్మిషన్ లాగా, ఎందుకంటే బాంబులు పేలబట్టి. సో అప్పటి నుంచి అయితే ఇంక ఇక్కడ మనకి ఫోన్స్ అవి కొంచెం అలౌమెంట్ తీసేసి కొంచెం స్ట్రిక్ట్ చెకింగ్ పెట్టి ఒకటి రెండు సార్లు చెక్ చేసి లోపలికి అయితే పంపుతున్నారు. సో అందుకే ఇంకా వీడియో పర్మిషన్ అయితే లేదనమాట మనకి లోపల, అందుకే తీయలేదు. దర్శనం బాగా జరిగింది, లోపల గుడి చాలా బాగుంది. ఆంజనేయ స్వామి మంచిగా అంటే ఇగో నిన్న నిన్న నా షర్ట్ కలరే గంధం కలర్ ఆరెంజ్ కలర్లో మంచిగా అందంగా మంచిగా ఉన్నారు. అండ్ దర్శనం చేసుకున్నాం, సీతారాములు ఉన్నారు. మొత్తం చాలా పెద్ద గుడి, స్వీట్లు అమ్ముతున్నారు. ఇంకా అది వేరే విషయం, చాలా బాగా దర్శనం అయితే అయిపోయింది అనమాట. దర్శనం చేసుకున్నాక బయట ఫోన్స్ అయితే తీసుకున్నాం, ఫోన్ కౌంటర్లో పెట్టాలి, డబ్బులు అయితే తీసుకున్నాం అంట కౌంటర్లో పెట్టినందుకు.
సార్ చూడు, ఇది మనం మూడోది సంకట విమోచన ఆంజనేయ స్వామి గుడి.
నాలుగు నాలుగు
ఇది మనకి నాలుగోది సంకట విమోచన ఆంజనేయ స్వామి. చాలా చాలా అద్భుతమైన టెంపుల్ ఇది. ఈ గుడికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రావాల్సిందే. మేము అయితే దర్శనం చేస్తాం, మీరు కూడా రండి.
సో అదే అనమాట. అమ్మమ్మ వాళ్ళు ఎక్కుతున్నారు. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరు లైక్ సబ్స్క్రైబ్ చేయాలి అని నేనైతే ఎప్పుడు అడగలేదు. మీకు నచ్చితే ఖచ్చితంగా చేయండి, బట్ కనీసం అట్లీస్ట్ షేర్ అయినా చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మనకి చాలా యూజ్ అయితే ఉంటుందన్నమాట. సో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అది మీ ఇష్టం, నేను ఎప్పుడు అడగలేదు. బట్ షేర్ అయితే ప్లీజ్ చేయండి, మనం వెళ్తున్నట్టు అందరికీ తెలియాలి కాబట్టి. ఫోన్కి కౌంటర్లో డబ్బులు కూడా తీసుకుంటారు, మనం ఎంత ఇస్తే అంత, నాట్ ఎంత అని ఏం లేదు. And we reach our fifth destination. And అదేంటంటే తులసి మానస టెంపుల్ అనమాట. సో హనుమాన్ టెంపుల్ నుంచి కొంచెం ఒక కిలోమీటర్ ఎదురుకు వస్తే ఈ టెంపుల్ ఉంది. ఇక్కడ ఫోన్స్ ఎలా ఉంటాయి, ఫొటోస్ ఎలా ఉంటాయి తెలియదు, ఉంటే తీద్దాం లేకపోతే ఊరుకున్నాం. సో టెంపుల్ ముందైతే ఇలా అయితే ఉందన్నమాట, చాలా పెద్దగానే ఉంది. సో ఎంటర్ అవుతున్నాం. అయితే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే ఉంది ఫ్రెండ్స్. పక్కనైతే గార్డెన్ లా ఉంది, మంచి వాటర్ పూల్ ఒకటి ఉంది, లుకింగ్ లైక్ క్యూట్గా అయితే ఉందన్నమాట. ఇదంతా చెప్పడానికి పగలది వచ్చినా మంచి మంచి ఫొటోస్ దిగచ్చు, సినిమాటిక్ వీడియోస్ తీసుకోవచ్చు, క్రియేటివిటీ ఐడియా ఉన్నవాళ్ళు. సో ఫ్రంట్ నుంచి అయితే ఇది తులసి మానసగా టెంపుల్ అనమాట. ఫ్రంట్ లుక్ అయితే ప్యూర్ టైల్స్ అనమాట ఇదంతా. అంటే టైల్స్ కానీ నాకు తెలియదు కానీ చూడడానికి అయితే ఇక్కడ నుంచి టైల్స్లోనే ఉంది, మరి టైల్స్ అనుకుంటా. సో ఇక్కడైతే ఒక ఫోటో దిగేద్దాం మనం ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు తులసి మానస మందిరంకి వచ్చాం. తులసిదాస్ గారు నిర్మించినటువంటి మందిరం ఇది. అంటే మన హనుమాన్ చాలీసా అవి చూస్తూ చదువుతూ ఉంటాం కదా రోజును, అవి రచించిన తులసిదాస్ గారి యొక్క నిర్మాణం ఇది. చాలా అద్భుతంగా ఉంది, చూసారు.
సో ఆఫ్టర్ కొన్ని ఫోటోలు దిగుడు completed and entering into the temple. Pure tiles అనమాట.
అండ్ ఇక్కడ ఏవో రాసున్నాయి. యాక్చువల్లీ నార్మల్గా అయితే ఎవరు పట్టించుకోరు, బట్ ఏంటంటే ఈసారి పెద్ద సైజ్ ఆఫ్ స్టెబిలైజేషన్ అదే సెల్ఫీ కెమెరా మౌంట్ తెచ్చుకున్నా కదా, సో అందుకే నేను అందరు అలా చూస్తున్నారు. అండ్ ఇదిగోండి అది పక్కన ఏంటంటే లోపలికి వచ్చాం. అండ్ యా సో ఓవరాల్గా అయితే ఇలా అయితే ఉందన్నమాట. అదిగోండి దేవుడు, జూమ్ చేద్దాం. సో కనపడుతున్నారు కదా, దేవుడు అయితే ఆయనే అన్నమాట. అండ్ ఈ పక్కన ఒక దేవుడు,
పైన మ్యూజియం ఉంటుంది.
ఈ పక్కన ఒక దేవుడు, సో ముగ్గురు దేవుళ్ళు అనమాట. దండం పెట్టేసుకోండి. నేనైతే దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటా. అండ్ పైన అయితే మ్యూజియం ఉంటుందని అయితే అంటున్నారు. అండ్ ఇలా అయితే ఉందన్నమాట. గోడల మీద రాసింది డిఫరెంట్ లాంగ్వేజ్, అదే మన హిందీలో అయితే రాసిందనమాట. అండ్ టైల్స్ కాదన్నాను కదా, సో టైల్సే అనమాట. ఇదంతా టైల్సే, టైల్స్తో చేసిందే. Very beautiful and very amazing నిజంగా ఈ లెటరింగ్స్ కానీ గోడల మీద. And wow, oh my god, ఇది కదులుతుంది చూసారా? వావ్, అమేజింగ్ కదా నిజంగా. So it's moving, it's like three D అనమాట. నిజంగా మనం మనిషి ఉన్నారేమో అనుకోవచ్చు. So yeah nice. And ఇదంతా అయితే ఇలా ఉంది, పెద్ద ప్యాలెస్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది మనకైతే. చాలా బాగుంది ఇవైతే, ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ వావ్, చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, పెద్ద రాజుగారి కోటలో ఉన్న ఫీలింగ్ వచ్చింది మనకి. అండ్ ఇదిగోండి దగ్గరికి వస్తాం, వీడియో తీచ్చే ఇక్కడ దగ్గర నుంచి. సో ఇది దేవుడైతే ఈయనే అనమాట, దండం పెట్టేసుకోండి. అండ్ పక్కన ఇంకో దేవుడు ఉన్నారు left side. So so yeah and right side ఓ దేవుడు ఉన్నారు. మీకు చూపించేసాక వీడియో ఆఫ్ చేసి నేను కూడా దండం పెట్టుకోవాలన్నమాట. సో అందుకే గబగబా కానిచ్చేస్తున్నా. సో ఇక్కడ ఒక దేవుడు ఉన్నారన్నమాట. సో ఈ వీడియోలో అయితే మీకు మొత్తానికి మెయిన్ దేవుడినే దర్శనం అయితే చేయించేసానని అనుకుంటున్నాను, చూపించాను. అండ్ ఓవరాల్గా అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట టెంపుల్. అండ్ ఇప్పుడైతే నేను వెళ్ళి దండం పెట్టుకుంటాను. ఆల్రెడీ అమ్మ వాళ్ళు దండం పెట్టేసుకుంటున్నారు కూడా. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఫోన్ పక్కనట్టు దండం పెట్టుకున్నాం, పిలుస్తున్నారు. సో మర్చిపోయాను ఇక్కడ ఫోటో దిగలేదు. అయ్యో అమ్మమ్మ ఫోటో దిగలేదు అక్కడ, పాపం అమ్మమ్మ నడవలేకపోతుంది. ఫోటో ఫోటో అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇందాక హనుమాన్ టెంపుల్ వెళ్ళాం కదా, సో ఫోర్త్ డెస్టినేషన్ కదా అది మనకి ఫోర్త్ ప్లేస్ హనుమాన్ టెంపుల్లో అయితే ఏం జరిగిందంటే అక్కడ వీల్ చైర్ ఒకటి ఉందన్నమాట. మీకు చెప్పడం ఇందాక మర్చిపోయాను. సో ఆ వీల్ చైర్ ఫ్రీ అండ్ ఆ వీల్ చైర్ ఎక్కి అమ్మమ్మని అలా లోపలికి తీసుకెళ్ళాను. చాలా లాంగ్ ఉంది, బట్ వీల్ చైర్లో అమ్మమ్మని తోసుకుంటూ తీసుకెళ్ళాను అనమాట నేను మామయ్య. అండ్ అమ్మమ్మకి కాళ్ళు నొప్పులు అయితే అక్కడ రాలేదు, ఎందుకంటే వీల్ చైర్లో కూర్చున్నారు కాబట్టి. సో ప్రతి చోట అలా ఒక వీల్ చైర్ ఉంటే ఇలా నడవలేని వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుందని అయితే నా ఒపీనియన్ అనమాట. ఒకవేళ నేనే కానీ పెద్దవాడిని అయితే ఖచ్చితంగా ప్రతి గుడిలో వీల్ చైర్స్ ఫ్రీగా పెట్టిస్తాను పెద్దవాళ్ళకి. సో చూద్దాం మరి, నాకు అవకాశం వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను. సో ఆ విధంగా అయితే అమ్మమ్మ కాళ్ళు నొప్పులు అక్కడ కాళ్ళు నడవడానికి లేకుండా నేను చక్కగా కూర్చుని అయితే వచ్చారు. సో ఇక్కడైతే ఇంకా నార్మల్ నడవడమే పాపం. ఫోటో అప్పుడియా ఫోటో అప్పుడియా ఏక్ మినిటే. మామయ్య క్రియేటివిటీ మొదలు పెట్టారు, భజన కూడా మొదలైంది. సో అదనమాట మామయ్య క్రియేటివిటీ ఫొటోస్ తీసాడు. అండ్ బై లక్ మనం వచ్చేసరికి మన దర్శనం అయిపోయింది. అండ్ ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నారనమాట. మరి ఏమన్నా ఇక్కడ భజన అనుకుంటా మరి అన్నా, మరి నాకు ఐడియా లేదు. నిజానికి ఇందాక ఇంటికి వెళ్ళిపోతాన్నా, బట్ కాదు ఇంకా తిరుగుతున్నాం మనం. అఫ్కోర్స్ అంత డబ్బులు తీసుకున్నాక తిప్పకపోతే ఎలా చెప్పండి, తిప్పుతున్నాడులే. అండ్ బయటకైతే వెళ్దాం ఇంకా మనం ఆలస్యం చేయకుండా. కానీ హలో కదులుతారా? Thank you. కదులుతారా అనగానే కదిలేశారు చూసారా. పైకి వచ్చేసాం. పైన అయితే ఇదిగోండి మ్యూజియం. ఏంటిది లోపల ఏం లేదు, ఖాళీయా? సో లోపల ఖాళీగా ఉంది. సో పైన అయితే ఇలా ఉంది మ్యూజియం అన్నా. ఇక్కడ ఏదో రాస్తున్నారు, ఏంటిది? ఇక్కడికి వెళ్ళకూడదా? టికెట్ ఏంటి నాకేం అర్థం అవ్వలేదు ఏంటిది? సో మ్యూజియం అన్నాను కదా, సో ఇదే అనమాట మ్యూజియము. పాంచ్ రూపీ ఒకటి, సో ఫైవ్ రూపీస్ అనమాట టికెట్ మనకి ఒకటి. టికెట్ రేట్ తక్కువే. లోపల మ్యూజియం అన్నాను కదా, సో ఇదే అనమాట మ్యూజియం. ఓ ఇక్కడ అన్నీ కదులుతున్నాయి, Look it's moving yeah. So ఈ ఫస్ట్ రాగానే లెఫ్ట్ సైడ్లో మనకి ఇదే అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు అండ్ ఒక రౌండ్ వేద్దాం వచ్చిన చోట. అండ్ ఇక్కడేముంది, వావ్ చాలా బాగుంది కదా.
హిడింబి కృష్ణుడు సంబంధించి కృష్ణుడు సంహరణ హిడింబి
సో అదే అనమాట కృష్ణుడికి సంబంధించింది ఆ బాక్స్ ఆ రూమ్లో ఉంది. అండ్ ఇక్కడ ఏ ఇది రిఫ్లెక్ట్ అవుతుంది.
వాలి సుగ్రీవుల యుద్ధం హిడింబి జటాయు దెబ్బ తగిలి పడిపోయినాడు.
ఓ చాలా బాగా కట్టారు కదా. అండ్ ఈ మ్యూజియం చాలా బాగుంది. ఫైవ్ రూపీస్ టికెట్కి పర్లేదు. సో ట్రైప్యాడ్ అయితే కెమెరా పైకి లేపుతున్నా. సో ఇదే ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. వినాయకుడి వెనకాల చక్రం బాగా తిరుగుతుంది కదా, తల కూడా తిరుగుతుంది వినాయకుడిది. సో ఇక్కడైతే ఈ విధంగా ఉంది. మన టైం ఉండాలి కానీ ఇక్కడ ఆగి ఫొటోస్ కూడా దిగొచ్చు, అంత బాగుంది ఇక్కడ క్లోజ్. బా ఇదైతే దగ్గరిపోయింది. ఇదేంటిది?
సీతాదేవి అగ్ని ప్రవేశం
సీతాదేవి అగ్ని ప్రవేశం.
అయిపోయిందా?
రీసైకిల్ బిన్లో మిగిలిన డేటా ఏమైనా ఉంటే రిమూవ్ చేసి సరిపోద్ది. సో అది. అండ్ ఇక్కడ
సర్లే. మీరాబాయ్ మాత రాజపూజ,
సూపర్. అండ్ ఇక్కడ ఇలా అయితే ఉంది సీతారాముని పట్ట అభిషేకం.
సీతారామ పట్టాభిషేకం, రాధాకృష్ణ పట్టాభిషేకం అంతే. సీతారామ
అండ్ ఈ పక్కన వచ్చి ఇలా అయితే ఉందన్నమాట. సో అది ఓవరాల్గా మ్యూజియం అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒక రౌండ్ అయితే మొత్తం వేసాము. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇటువైపు వెళ్తే బయటికి అయితే వెళ్ళిపోతాం. అండ్ ఇప్పుడే బయటికి అయితే వెళ్దాం. ఇక్కడ ఇక్కడ ఫొటోస్ ఏమో ఉన్నాయి. ఓ ఇటువైపు వెళ్ళాలా కిందకి? అండ్ కొంచెంసేపు కూర్చున్నాం మనం, అలసిపోయాం పైనుంచి తిరిగి తిరిగి. ఇప్పుడు టైం వచ్చి ఏడు పది అయితే అయింది. పది నుంచి పదిహేను నిమిషాల గ్యాప్లో మన ఈ గుడి మొత్తం పైనుంచి కింద ఒక రౌండ్ అయితే వేస్తాం. అండ్ అమ్మమ్మ నడుస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వెహికల్ ఎక్కేసి we are going to explore something, నాకు కూడా తెలియదు, చూద్దాం పదండి. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం?
ఇంకా మూడు టెంపుల్ ఉన్నాయిరా.
మూడా? మూడు తీసుకెళ్తుందా మరి?
దుర్గామాత టెంపుల్, కవ్వాలమ్మ టెంపుల్, కౌడి టెంపుల్, కౌడి టెంపుల్, కవ్వాలమ్మ టెంపుల్ ఒకటి, దుర్గామాత టెంపుల్ ఒకటి, బిర్లా మందిర్ ఒకటి, మూడు ఉన్నాయి. ఇంకా
సో యా ఇంకైతే మనకి మొత్తం ఎక్స్ప్లోర్ చేయాల్సిన త్రీ టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట.
బయట చూపించా ఒకసారి చూపించాను,
సో మూడు టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాం వెళ్ళి. ఎంతైనా మన కారు మాత్రం నార్త్ సైడ్లో చాలా ఫేమస్ అనుకుంటా, ఎందుకంటే ఎక్కడ చూసినా ట్రైబర్ కార్లు ఎక్కువ కనబడుతున్నాయి. మన కలర్ కంటే వైట్ బాగా ఎక్కువ కనబడుతుంది, వైట్ తర్వాత బ్లూ కనబడుతుంది, బ్లూ తర్వాత మెటల్ మాస్టర్ మన కలర్ కనబడుతుంది, సిల్వర్ తక్కువ. బట్ యా ట్రైబర్ నార్త్లో కూడా విజయాన్ని సాధించింది అని చెప్పుకోవచ్చు. <laughs> బ్యాగులు కొనడానికైతే వచ్చాం మనం ఇప్పుడు. అమ్మమ్మ వాళ్ళు అటు పక్కన వెహికల్ ఎక్కుతున్నారు అండ్ మనైతే ఇక్కడ బ్యాగ్స్ అయితే కొనేద్దాం అనమాట. సో అడుగుతున్నారు, చూద్దాం మరి, కొనుక్కోవాలి బ్యాగ్స్ అయితే అవసరం మనకి ట్రావెలింగ్. ఇంకా మన ట్రా ఇంకా మన ట్రిప్ చాలా రోజులు ఉంది కాబట్టి లగేజ్కి మంచి ట్రావెలింగ్ బ్యాగ్స్ కావాలన్నమాట. సో రేట్లు అయితే పదమూడు వందలు పద్నాలుగు వందలు అలా చెప్తున్నారు, రెండు వేలు కూడా చెప్తున్నారు అనమాట ఈ బ్యాగులు అయితే. సో అది అలా ఉందన్నమాట కదా. సో టెంపుల్ బయటనే అనమాట. సో బ్యాగ్ అయితే కొన్నారనమాట, ఇదిగోండి చూపిస్తాను బ్యాగ్. అండ్ బ్యాగ్ అయితే కొన్నాం అనమాట, పన్నెండు వందలు. రెండు బ్యాగులు అయితే ఇక్కడ తీసుకున్నాం, ఇంకో బ్యాగ్ వేరే చోట తీసుకున్నాను ఊరుకున్నాం అనమాట. రెండు బ్యాగులు తీసుకున్నాం అండ్ పన్నెండు వందలు అనమాట ఒక బ్యాగు. అందుకే కొంచెం లేట్ అయింది. అండ్ ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అయింది. ఇంకా మనం మూడు ప్లేసులు తిరగాలి, మరి చూద్దాం ఏమవుద్దో ఏం జరుగుద్దో ఎలా తిరుగుతామో. సో ఇదనమాట ఈరోజు వీడియో. సో నెక్స్ట్ అయితే మనం ఇంకా మూడు డెస్టినేషన్స్ అంటే మూడు ప్లేసెస్కి అయితే వెళ్ళాము. సో అవన్నీ ఇంట్లో పెడితే చాలా టైం అయిపోద్ది, ఇప్పటికే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. అండ్ పార్ట్ ఫైవ్లో అయితే మిగతా ప్లేసెస్ని మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో ఎక్కువ రోజులు కాదు, అది రేపే అప్లోడ్ అవుతుంది, ఈ వీడియో తర్వాత అది అప్లోడ్ ఉంది. సో ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారనుకుంటా, చాలా కష్టపడి చేశాను. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా next video the Indian family trip day fourteen part ఫైవ్లో కలుద్దాం. మిగతా మూడు డే మన ప్లేసెస్ని అందులో ఎక్స్ప్లోర్ చేసేద్దాం, సైట్ సీన్స్ని. Thank you for watching. Signing off మీ జే. మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. Bharat Mata ki Jai. Jai Hind.